ఆ అభిమానంతో తీసుకొచ్చిండు కదా అని అనుకున్నా.
హ్మ్.
కానీ అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసాడు నాకు. అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ వేసాడు నాకు. నా మీదనే కన్నేసిండంటే వానికి వాయు వరుసలు అన్నట్టు ఏమీ లేవు వాడుకు. అంత దుర్మార్గుడు ఉన్నాడు వాడు. వంట చేస్తున్నాడు, వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను హగ్ చేసుకుంటాడు, చేస్తాడు, నడుము పట్టుకుంటాడు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు.
అనుకున్నా గనుకే కుమిలిపోతున్నా.
వాడు చెయ్యి కూడా పట్టుకుంటుండు, నాకు దగ్గరికి తీసుకుంటుండు, హగ్ చేసుకుంటుండు, అన్నయ్య లేని లోటు నేను తీరుస్తా అంటుండు. కానీ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసి ఏం చేసిండో తెలియదు నాకు. నేను ఎంత పరువుగా బ్రతకాలనుకో సూసైడ్ చేసుకుందామని చాలాసార్లు ట్రై చేసిన తెలుసా, చాలా మాట్లాడు. కానీ ఈ పాప ఉన్నదని నేను అసలు బ్రతుకుతున్నా, కానీ నాకు అసలు ఏమీ లేదు. నాన్న, నా పేరు సౌమ్య, నేను బోరబండలు ఉంటా.
ఓకే.
మ్యారేజ్ అయ్యి కూడా నాకు ఒక 10 years అవుతుంది.
ఓకే.
నాకు ఒక పాప.
ఓకే.
నేను మా హస్బెండ్ వచ్చేసి ఎలక్ట్రీషియన్గా చేస్తే తను షార్ట్ సర్క్యూట్ వల్ల తను చనిపోయాడు. అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నప్పుడే మాకు రెండు పోర్షన్లు ఇచ్చి ఉన్నది. ఒక పోర్షన్ మా మరిది గారికి ఇచ్చారు, ఒక పోర్షన్లో నేను ఉండేదాన్ని.
ఓకే.
పాపకు ఫీజు కట్టడము, ఇంట్లో ఇద్దరికి ఫుడ్ అయినా ఊరికే రాదు కదా.
హ్మ్. అవునవునులే. ఇప్పుడు మీ రిలేటివ్స్ గాని, మీ సంబంధించిన బంధు లేరు.
ఎవ్వరు కూడా నాకు హెల్ప్ చెయ్యరు.
ఉన్నారా? లేరా?
అందరున్నా డబ్బుంటేనే ఎవరైనా రిలేటివ్స్ అయినా ఎవరైనా చుట్టుపక్కల నైబర్స్ అయినా ఎవరైనా, డబ్బు లేకపోతే ఎవరు రారు, ఎవరు లేరు, ఇక లేని కిందకే లెక్క అంతే.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఆ!
మగ దిక్కు ఇక నా హస్బెండ్ పోయినాక మేమిద్దరం ఏదో నేను పాపను స్కూల్కి పంపిస్తాను.
ఆ!
ఎప్పుడైతే వాళ్ళ అన్నయ్య ఉన్నప్పుడు చాలా భయపడేది, నాకు వదిన చాలా రెస్పెక్ట్ ఇచ్చేది, చాలా బాగా మాట్లాడేది, ఒక తల్లిలాగా భావించేది.
ఆ! ఓకే. ఓకే.
నేను కూడా ఉంటే ఇలాంటిది మర్దే కాదు తమ్ముళ్ళలాగా భావించిన, అంత బాగా మాట్లాడి అట్లా హెల్ప్ చేసేవాళ్ళు.
ఆ!
ఎప్పుడైతే అన్నయ్య చనిపోయాడో తను ఒక మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు తనేనా అని నేను ఆశ్చర్యపోతున్నా. అట్లా మృగంలాగా ప్రవర్తించి మాటలైతే తట్టుకోలేకపోతున్నా, అట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు.
ఓకే.
సూసైడ్ చేసుకుందామని చాలాసార్లు ట్రై చేసిన తెలుసా, చాలా మాట్లాడు.
హ్మ్.
కానీ ఈ పాప ఉన్నదని నేను అసలు బ్రతుకుతున్నా, కానీ నాకు అసలు ఏమీ లేదు.
ఇప్పుడు ఆయనేం చేస్తున్నాడంటావు?
నాన్న ఒకసారి బయటికి వెళ్ళమ్మా,
హ్మ్. చెప్పక్క ఏమైందసల?
అన్నయ్య లేడు కదా, ఒంటరిగా ఎందుకుంటావు, నేను ఉన్నాను కదా అని అంటాడు.
హ్మ్.
వానిలో దురుద్దేశం ఉంది చాలా.
ఓకే. ఏమన్నాడక్క నాకు ఓపెన్‌గా చెప్పు. ఎందుకంటే
ఓపెన్గా అంటే ఏం చెప్పను నాన్న, అట్లా ఒంటరిగా వండుకుంటాం, లేని లోటు నేను తీరుస్తా అంటుండు.
గుండెల్లో మంట చూపేనా?
ఆ మాటలు తట్టుకోలేకపోతున్నా నేను. మొన్న పాపది బర్త్డే అయింది.
ఓకే.
అయితే తనకు ఒక ఫ్రాక్ తీసుకొచ్చి బిర్యానీ తీసుకొస్తే నేను అనుకున్నా, అయ్యో అన్నయ్య లేడు కదా, ఆ అభిమానంతో తీసుకొచ్చిండు కదా అని అనుకున్నా.
ఆ!
కానీ అందులో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసాడు నాకు. ఆమె ఎలా చెప్పనో నాకు అర్థం అవ్వట్లేదు ఆ మాటలు. వాడు ప్రవర్తించే ప్రవర్తనను అసలు నేను చెప్పలేకపోతున్నాను. వాడు చెయ్యి కూడా పట్టుకుంటుండు, నాకు దగ్గరికి తీసుకుంటుండు, హగ్ చేసుకుంటుండు, అన్నయ్య లేని లోటు నేను తీరుస్తా అంటుండు. కానీ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసి ఏం చేసిండో తెలియదు నాకు. నేను ఎంత పరువుగా బ్రతకాలనుకో
కాదక్క ఇప్పుడు పాపకు తెలుసా ఇట్లా ప్రవర్తిస్తున్నాడని?
ఎక్కడ తెలుస్తుందని చాలా బాధపడుతున్నా, భయపడుతున్నా కూడా.
ఆ!
నేను బ్రతికేదే పాప గురించి.
నువ్వు వార్నింగ్ ఇవ్వచ్చు కదా! ఏంది నీకు ఇట్లా తప్పు, నీ మ్యారేజ్ చేసుకో అది ఇది అని.
చెప్పాను, మ్యారేజ్ చేసుకో అంతలా ఉంటే కావాలంటే నేను కూడా మా చిన్నమ్మ కూతురు కూడా ఉన్నది, కావాలంటే నేను చెప్పి మాట్లాడి చేపిస్తా అనుకున్నా.
ఓకే. హ్మ్.
నేను అట్లనే అనుకున్నా. నేను వాళ్ళ అన్న, నేను మా హస్బెండ్ ఉన్నప్పుడు కూడా అలాగే చెప్పాను, మా చిన్నమ్మ కూతురు ఉన్నది, శ్రీనుకి ఇచ్చి చేద్దాము అని చెప్పాను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఆ!
కానీ నేను ఇట్లా ఎంతో గొప్పగా ఆలోచించిన ఒక తమ్మునిలాగా, కానీ వాడు ఎంత మూర్ఖంగా చేస్తాడు, ఇట్లా బాధ పెడతాడు, ఇట్లా టార్చర్ చేస్తాడు, ఇట్లా అరాచ్మెంట్ చేస్తాడు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పాప స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు నేను ఉండాలి కంపల్సరీ, ఒక్కతుంటుంది. అట్లా కూడా భయపడుతున్నా నేను. ఆ మూర్ఖుడు వాడు నా మీదనే కన్నేసిండంటే వానికి వాయు వరుసలు అన్నట్టు ఏమీ లేవు వాడుకు, అంత దుర్మార్గుడు ఉన్నాడు వాడు.
ఓకే. ఆ! ఆ!
వానిలో ఇంత దురుద్దేశం ఉందని నేను అసలు నమ్మలేకపోతున్నా.
ఆ!
నేను వాడిని అట్లా కూడా చెప్పిన, నువ్వు ఇట్లా ప్రవర్తిస్తే నేను చుట్టుపక్కల చెప్తా అంటే ఎవరు నమ్మరని నవ్వుతున్నాడు వాడు.
ఆ!
నన్నే అవమానపరుస్తుండు, ఎవరు నువ్వు చెప్పినా ఎవరు నమ్మడు అంటుండు.
ఆ!
అట్లా చేస్తున్నాడు, ఎప్పుడు ఏం చేస్తాడో అని భయపడి చస్తున్నా నేను.
ఓకే.
వాడు చేయి పట్టుకుంటాడు, వంట చేస్తున్నాడు, వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను హగ్ చేసుకుంటాడు, చేస్తాడు, నడుము పట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు,
అనుకున్నా గనుకే కుమిలిపోతున్నా.
ఇప్పుడు ఈ విషయం అయితే పాపకు తెలీదా? తెలుసా?
తెలీదు.
తెలీదు. ఆ!
ఏం చేస్తాడో ఎప్పుడు ఏం చేస్తాడో అని భయపడి చస్తున్నా. నైట్ టైంలో కూడా డోర్లు కొడుతున్నాడు, ఫోన్లు చేస్తాడు, మెసేజ్లు చేస్తాడు, వాయిస్ రికార్డులు పెడతాడు.
ఆ!
పాప అప్పుడప్పుడు ఫోన్ చూస్తుంటుంది. నేను ఏం చేయాలి, ఉండాలా బ్రతకాలా చావాలా అర్థం అవ్వట్లేదు. చద్దామంటే పాప ఉంది, బ్రతుకుదామంటే వీడు అరాచ్మెంట్ చేస్తున్నాడు, బ్రతకనివ్వట్లేదు నన్ను.
ఓకే.
ప్రతి క్షణం నన్ను మస్తు టార్చర్ చేస్తాడు. అయితే ఫోన్ రూపంలో చేస్తాడు, లేకపోతే వాయిస్ రికార్డులు పెడతాడు, మెసేజ్లు పెడతాడు, డోర్ కొడతాడు.
హ్మ్.
ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తాడో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. స్వీట్ అని తీసుకొచ్చిస్తాడు, బిర్యానీ అని తీసుకొచ్చిస్తాడు, అందులో స్లీపింగ్ ట్యాబ్లెట్లు కలుపుతాడు, కూల్ డ్రింక్ అని తీసుకొచ్చిస్తాడు, అందులో ఏదో పోస్తాడు, నన్ను నిద్రపుచ్చేలా చేస్తాడు.
హ్మ్.
ఏం చేస్తుండో తెలియట్లేదు. నేను అసలు తట్టుకో, ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు మీ సైడ్ గాని, వాళ్ళ సైడ్ గాని అంటే ఎవరు సపోర్ట్ లేదు.
ఎవరు లేరు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
ఆ!
నా దగ్గర డబ్బు లేదని ఆయన సపోర్ట్, ఆయన ఉన్నోడు కూడా లేకపోయా.
హ్మ్.
ఆయన పోయి నుంచి మరీ దారుణంగా అయింది. పక్కింటోళ్ళు కూడా మాట్లాడటం లేదు.
హ్మ్.
ఇంత చాలా చులకన అయిపోయింది నా జీవితం.
అనుకున్నా గనుకే కుమిలిపోతున్నా.
స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు?
వెళ్ళలేదన్న.
ఏమైంది? ఏమైంది అక్క?
ఫీజు కట్టలేదు. స్కూలు రావద్దన్నారు ప్రిన్సిపల్ గారు, పిలిపించారు. 20,000 అన్న కట్టాలన్నాడు.
ఓకే.
నా దగ్గర లేవు, 2,000 లేవు, 20,000 ఏం కడతా? 1 మంత్ నుంచి ఇంట్లోనే ఉంది పాప.
మరి నేను వచ్చి ఇన్వాల్వ్ అయిన తర్వాత మళ్ళీ నీ మీద ఇంకా బ్యాడ్గా క్రియేట్ చేస్తాడు ఏమైనా, మళ్ళీ ఏమైనా ఇబ్బంది పెడతాడేమో భయం వేస్తాను.
ఏం చేస్తే బాగుంటుంది నువ్వే ఆలోచన చేయి తమ్ముడు, ఏదో ఒక న్యాయం చేస్తావు అనే ఉద్దేశంతో నాకు, ఎందుకంటే నీ మీద నమ్మకం ఉంది.
నేను బాగా చదువుతా అన్న, స్కూల్లో కూడా క్లెవర్ స్టూడెంట్ని. కానీ మమ్మీ స్కూల్కి వచ్చినప్పుడు రమ్మన్నారు
మమ్మీని స్కూల్కి రమ్మన్నారు, ఎందుకు?
ఫీజు కట్టడానికి.
ఫీజు కట్టడానికి. ఓకే. కాదు నాన్న, ఇప్పుడు ఫీజు కడితే చదువుకుంటావా నువ్వు?
చదువుకుంటా.
చదువుకుంటావా? హ్యాపీగా ఉంటావా? నేను ఫీజు కడతా, ఓకేనా? రేపటి నుంచి స్కూల్కి వెళ్ళు. మన సబ్స్క్రైబ్ ద్వారా నేను ట్రై చేస్తాను. మన ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది.
తమ్ముడు నీ రుణం ఎట్లా తీర్చుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు.
చేస్తా చేస్తా, అట్లా ఏమొద్దు అక్క. పెద్దోళ్ళు మనము, దానికి మనం బాధపడినా దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ చిన్న పాప జీవితం ఈ రోజు వాళ్ళు చదువుకోకపోతే వాళ్ళ జీవితాలు రేపు ఇబ్బంది అవుతాయి అక్క. సో అమ్మాయి ఇంటికాడ ఉండి నువ్వు బాధపడేది, ఆయన నీ మంచి చేసేది, ఇవన్నీ చూసిందంటే ఇంకా బాధపడుతుంది అమ్మాయి, చిన్న వయసు అక్క. సో మ్యాక్సిమం నేను ఎట్లా ఒకటి ట్రై చేస్తాను. మా అన్న వేరే అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నన్ను అడిగన్నా నేను అప్పు రూపంలో తీసుకొచ్చి కంపల్సరీ ట్రై చేస్తాను. కొద్దిగా అన్న అమౌంట్ కడతాం, ఒక 10,000 అట్లన్నా అమ్మాయికి ఫీజు కట్టి ప్రజెంట్ వాళ్ళతో నేను రిక్వెస్ట్ చేసుకుంటాను. నేను టైం పెట్టుకుంటాను. పాప జీవితం ముందు ప్రజెంట్ మంచిగా ఉండాలా, నువ్వు మంచిగా చదువుకోనన్నా, చదువుకొని మంచి మంచి పొజిషన్కి రావాలా, ఓకేనా? నన్ను గుర్తుపెట్టుకుంటావా లేదా? ఏం టెన్షన్ పెట్టుకోవద్దు, అమ్మకి అట్లా ఇట్లా బాధపడుతుంది ఫైనాన్షియల్గా అనేసి దాని గురించి, వాళ్ళు ఏదో బంధువులు లేరు అది నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు అన్న. నువ్వు ఓన్లీ చదువు మీదే ఫోకస్ పెట్టు, ఓకేనా?
ఓకే అన్న.
చదువు, నువ్వు ఏం టెన్షన్ వద్దు. నా నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకో. నీకేమైనా ప్రాబ్లం వచ్చినా స్కూల్లో కానీ ఇంకేదైనా సరే బుక్స్కి కానీ ఎవరైనా ఏమైనా కూడా నాకు ఫోన్ చేయి, ఓకే?
సరే అన్న.
అమ్మాయి ఫీల్ అవుతున్నది నువ్వు బాధపడద్దు, ఓకే అక్క?
ఓకే అన్న.
నువ్వు కూడా ధైర్యంగా ఉండాలి. కానీ సరే నాకు అర్థమైంది, నీ పొజిషన్ కూడా అర్థమైంది. అట్లా ఇలాంటి పొజిషన్ వస్తే ఎవరైనా కుంగిపోతారు అక్క, నాకు అర్థమైంది. నువ్వు పాప ముందర ఒక ధైర్యంగా ఉండు,
ఇప్పుడు నువ్వు మాట్లాడితే నాకు ఎంతో ధైర్యం అనిపిస్తుంది. కానీ ఇలాంటి మాటలు ఈ 5 నెలల నుంచి ఎవరు రాలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు, నాకు ఎవరు అనలేదు. ఏం తిన్నానో ఏముంటున్నానో ఎట్లుంటున్నామో నేను నా పాప ఆ దేవునికి తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు వచ్చి ఈ మాటలు చెప్పి పాపకు ఫీజు కడుతుంది అని అంటే ఇప్పుడు నాకు బ్రతకాలని కొంచెం ఆశ అనిపిస్తుంది. కానీ ఈ 5 నెలల నుంచి అసలు ఎవరు ఇట్లా చెప్పిన వాళ్ళే లేరు.
బాధపడద్దు లెక్క, ఏం కాదు, దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు అక్క.
నీ రూపంలో వచ్చిండు భగవంతుడు నాకు.
ఓకే ఓకే అక్క, నువ్వు ఫీల్ అవ్వద్దు, మళ్ళీ పాప బాధపడుతుంది అక్క, ఎందుకనేసి. తీసుకున్నాను, తీసుకో టిఫిన్ తిను.
నువ్వేం ధైర్యంగా ఉండక్క. నీ వల్ల పాప కూడా బాధపడింది అనుకో, అమ్మాయి చిన్న వయసు అక్క, ఇంకా కుంగిపోతుంది. అలాంటివి ఏం పెట్టుకోకుండా నీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నేను పెద్దగా హెల్ప్ చేయలేకపోవచ్చు, కానీ నీకు తమ్ముడు ఉన్నాడని మాత్రం ధైర్యంగా పెట్టుకో. ఓకే, నేను
నువ్వు ఆ మాట అంటేనే నాకు జీవితం మీద కొంచెం ఆశ కలుగుతుంది.
కంపల్సరీ వాడితో కూడా నేను సార్తో మాట్లాడేసి కేసు కూడా నేను టేకప్ చేస్తాను.
అలా
సార్తో మాట్లాడి వాడి దగ్గర కూడా ఏం చేయాలనేది నేను సార్ని అడుగుతాను.
అలా
ఎందుకంటే ఫ్యామిలీ విషయాల్లో నేను ఎంటర్ అయినందుకు దాని కథ వేరే ఉంటుంది అక్క, నువ్వెవరు ఏంది అది ఇది అని అంటారనమాట. సో సార్ ద్వారా వస్తాను కంపల్సరీ, నేను ఆ కేసు కూడా క్లియర్ చేస్తాను అక్క, ఏం ఇబ్బంది పడద్దు. సో మీకు అంటే అమౌంట్ పరంగా కానీ ఏదన్నా ఆస్తి పరంగా కానీ ఏమన్నా రావాలన్నా క్లియర్ చేయించేస్తాను సార్తో చెప్పి.
ఇప్పుడు నేనేందంటే ఇట్లా టార్చర్ పెట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నదే వాళ్ళ ఉద్దేశం. ఇది కూడా దక్కించుకోవాలి, ఈ రూమ్ ఈ పోర్షన్ కూడా వాళ్ళ ఉద్దేశం అన్నట్టు. ఆ ప్లాన్ తోటే వీళ్ళు ఇదంతా చేస్తున్నారు.
ఓకే.
నాకు కనీసము భర్త పోయిండు, ఆర్థికంగా ఏదీ లేదు, సంపాదించే భర్త పోయిండు. మరి నేను ఏ విధంగా బ్రతకాలి? ఉన్న ఇల్లు కూడా పోతే ఎలాగ చెప్పు? ఇట్లా ఇట్లా మాటతోటి అంటే అందరూ జనాలల్లో ఇట్లా ఎల్లగొట్టిండని అంటారని వీడు ఈ విధంగా టార్చర్ పెడుతున్నాడు.
అవునవునులే అక్క.
ఇట్లా చేస్తే భయానికి వెళ్ళిపోతా కదా నేను, అట్లా అని చెప్పి నన్ను ఇట్లా
కాదక్క, ఈ విషయం ఇప్పటివరకు ఎవరికి చెప్పలేను ఇట్లా జరిగింది.
వాడు చెప్తే చెప్పినా ఎవరు నమ్మరు. ఎందుకంటే వాడు నన్ను చాలా వదిన వదిన అని చాలా బాగుండేది, హెల్ప్ చేసేది, మాట్లాడేది, పాపను స్కూల్కి దింపేది అప్పుడప్పుడు, అంత బాగుండేది. అలాంటిది ఇప్పుడు ఇట్లా చెప్తే కూడా ఎవరు నమ్మేలా లేరు, నమ్మరు కూడా. ఇప్పుడు రివర్స్ నన్నే అంటారు, నువ్వే ఏదో రివర్స్ అట్లా వాని మీద మనసు పడ్డో భర్త లేడు కదా అని రివర్స్ నన్నే అంటారు, అట్లా చేస్తున్నాడు. నేను చెప్పినట్టు వింటేనే బాగుంటుంది, నీకు ఇల్లైనా దక్కుతుంది, నువ్వు కూడా ప్రాణాలతో ఉంటావు, లేదంటే నీ కథ వేరే ఉంటుందని బెదిరిస్తున్నాడు. నైట్ అయితేనే భయం వేస్తుంది, వాడు ఆ దుర్మార్గుడు ఎక్కడి నుంచి వస్తాడో ఏం చేస్తాడో అని చాలా భయపడుతున్నాను.
ఇట్లా ఎట్లేనమ్మా మన జీవితాలు ఇలా అయిపోయాయి, కానీ పాప జీవితం చిన్న వయసు అక్క, అమ్మాయి ఎదిగే మొక్క లాంటిది.
అదే కదా నా బాధ.
ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం కాకూడదు.
అవును
సో ఇంటికాడ ఉండి నీ బాధలు చూసి వాడు మీ మరిది చేసే పనులు చూసి ఇంకా భయపడి ఏడవద్దు.
అవును.
నువ్వు ఏడిసావంటే ఇంకా ఫీల్ అవుతుంది అమ్మాయి.
ఆ పాప ఇంట్లో ఉంటే ఇంకా మరీ టెన్షన్ అయిపోతుంది నాకు.
ఇంక మీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చి చేయాలంటే అది నా ఒక్కడితో అయ్యేది కాదు, సార్తో కంపల్సరీగా పోలీస్ సార్తో వచ్చి ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ప్రొసీజర్ అలా వింటేనే ఓకే అవుతుంది, కానీ లేదు వాళ్ళ ఫ్యామిలీ సైడ్ వాళ్ళు నా మీద రిటర్న్ అవుతారు.
అలాగే
సో అది ఇట్లా చూస్తే పాప జీవితం ఒకటి ఇబ్బంది అవుతుంది. నాకు తెలిసి అక్కడ ఉండి నువ్వు స్టే చేయడం కన్నా ఎక్కడైనా రూమ్ తీసుకొని నువ్వు ఏదో జాబ్ చేస్తున్నావు కానీ అటు సైడ్ జాబ్ రూమ్ తీసుకొని ఉండడం మేలు.
అవును తమ్ముడు. ఇప్పుడు ఇంట్లోకి తినడానికి ఫీజు కట్టడానికే లేదు, ఎక్కడనో రూమ్ తీసుకుంటే రెంట్ కట్టగలుగుతానా? ఆ భయానికి వెళ్ళట్లేను నేను.
ఒక జాబు ఒకలా ఏదైనా చిన్నది వ్యాపారం లాంటిది కానీ సెట్ అయినా సరే ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ పాపనైతే చదివించుకోగలుగుతావు.
అవును. అవును.
సో దాన్ని కూడా ట్రై చేద్దాం కంపల్సరీగా. అంటే ఏం ఇబ్బంది పడద్దు, నువ్వు టెన్షన్ పడబాక. ఎందుకంటే ఒకసారి ఆలోచించు, నువ్వు అనేది లేకపోతే ఆ పాప జీవితం ఎట్లా అయిపోద్ది.
అదే కదా నా బాధ.
పట్టించుకునే వాళ్ళు ఎవరు, పాపను చూసుకునే వాళ్ళు ఎవరు, ఎవ్వరు రారు.
లేరు. లేరు.
ఇప్పుడు మన బంధువులే మనం ఎప్పుడెప్పుడు నాశనం అయిపోవాలి కోరుకునే రోజులు ఇవి.
అవును.
కాబట్టి మన పిల్లల్ని మనం లేకపోతే చూసుకుంటారంటే అది ఉత్తమ మాట, కళ్ళ మాటలు అవన్నీ.
లేరు.
మనమే మన బిడ్డలను చూసుకోవాలా, కష్టపడినా సాకుకోవాలి. అంతేగాని నేను లేకపోతే వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, వాళ్ళ బాబాయ్ తాతయ్యలు ఉన్నారని చూసుకోవడం అనేది అది ఉత్తమ మాటలక్క. ఫీల్ అవద్దక్క, ఏడవద్దక్క, నువ్వు ఏడిస్తే నాకు బాధ అనిపిస్తుంది.
ఒక్కరు కూడా ఇట్లా వచ్చిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు లేరు.
సో ఓకే అక్క, నేను చేస్తాను అక్క. నేను కంపల్సరీ నా సైడ్ నుంచి అవ్వకపోయినా సరే నేను టైం అన్నా తీసుకున్న పాపను రేపు నుంచి చదివిపిస్తా. మ్యాక్సిమం నైట్ లోపల నేను మా ఫ్రెండ్స్ను లేదంటే మా బ్రదర్ని ఎవరినైనా అడిగి ఒక 10,000 అయితే అమ్మాయికి ఫీజు కట్టి ముందు చదివిపియాలి.
నువ్వైతే చేయగలుగుతావు నమ్మకంతో నిన్ను పిలిపించిన తమ్ముడు, భగవంతునిలాగా వచ్చినావు నువ్వు.
చేస్తానక్క, చేస్తానక్క. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి సపోర్ట్ అనేది ఉండదు.
ఈ కాలంలో లేరు నీలాంటి వాళ్ళు లేరు తమ్ముడు.
లేదక్క, నేను
అది భగవంతుడు, అది నువ్వు నాకు భగవంతుడు పంపించినావు తమ్ముడివి నువ్వు. నాకు ఎంతో మందిని అడిగి చూసినా కానీ ఎవ్వరు కూడా ఇలా మాట్లాడలేదు, ఎవ్వరు ఇలా చెప్పలేదు, ఎవరు ఇలా హెల్ప్ చేస్తామని నోటి మాట కూడా అనలేదు.
అక్క.
లేదు నా కేసు విషయంలో మాట్లాడుతా అంటున్నావు, ఇట్లా పాపకు ఫీజు కడతా అంటున్నావు, నాకు ఒక చిన్నది ఏదైనా హెల్ప్ చేస్తా అంటున్నావు, జాబ్ చూస్తా అంటున్నావు. ఇలాంటి తమ్ముడు దొరకడం నా అదృష్టం. నాకన్నా చిన్నోనివి కానీ నీకు చేతులెత్తి నమస్కారం.
పర్లే పర్లేదు అక్క,
కనిపించని దైవానికి నువ్వే నాన్న రూపం.
ఒకటి చాలు.
మందిని అడిగి చూసిన తమ్ముడు, కానీ ఎవ్వరు నోటి మాట కూడా సపోర్ట్ చేయలే. కానీ నువ్వు ఇట్లా అన్నావు చూడు, ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
పర్లేదు, ఏం కాదు, ఏం కాదు లెక్క. మీరు లక్షలు కూడా అది ఒకటి చాలు అక్క. మీరు లక్షలు కూడా ఏ రోజైనా ఒక రోజు అన్న ఒకరోజు హెల్ప్ చేసాడని గుర్తు తెచ్చుకుంటే చాలు. మీరు అమౌంట్లు ఆస్తులు నాకేం అవసరం లేదు,
లేదు, ఆ పుణ్యం ఊరికే పోదు. నేను చనిపోదామా అన్న స్థితిలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఆదరిస్తున్నావు చూడు భగవంతుడిలాగా, ఆ పుణ్యం ఊరికే పోదు నీకు.
అట్లా ఏం కాదు. నేను సార్తో మాట్లాడతా, ఇప్పుడే మాట్లాడి సార్ పొజిషన్ ఇదంటే సార్ కొద్దిగా కేసులో ఉన్నాడేమో, నేను ఈ మార్నింగ్ కేసు వేరే కేసు గురించి కూడా మాట్లాడా. సో అందుకని కొద్దిగా లేట్ అయింది. నేను మాట్లాడతాను అక్క, మాట్లాడి ఎమర్జెన్సీకి నీ ప్రాబ్లం క్లియర్ అయ్యేట్టుగా చూస్తాను. ఎందుకంటే చిన్న పాప విషయం కాబట్టి. సో దీన్ని అయితే లేట్ చేయను, నేను చేస్తాను అక్క.
చాలా
నువ్వు రేపటి నుంచి చదువుకో, నీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేనున్నా అన్నలాగా. ఓకే, స్కూల్కి వెళ్ళు, మమ్మీ గురించి అయినా ఏం పట్టించుకోవద్దు నువ్వు.
ఓకే అన్న.
నేను చిన్న సమస్య ఒకటి ఉంది ఇంట్లో, నేను మాట్లాడేది గొడవ ఉందంట కదా, అది మాట్లాడేసి సారు నేను వచ్చి క్లియర్ చేసేస్తాను. ఓకే, నీకు ఈ విషయాలన్నిటితో పట్టించుకోవద్దు, నువ్వు స్కూల్ కూడా వెళ్ళి వెళ్తూ ఉండు.
సరే అన్న.
మమ్మీ నువ్వు కూడా మంచిగా ఒక రూము షిఫ్ట్ చేసేస్తాం మిమ్మల్ని వేరే దగ్గరికి, అక్కడ మమ్మీ జాబ్ చేసుకుంటూ నువ్వు మంచిగా ఉండు. నీకు రావాలంటే మీ ఊరికి వచ్చి వెళ్దురు, లేదనుకుంటే ఎక్కడ ఉందురు.
సరే.
ఓకేనా? బాగా చదువుకుంటావా?
సరే అన్న. చదువుకుంటాను.
ఫీజు కట్టమంటావా? ఎప్పుడు ఇస్తావు మళ్ళీ నాకు రిటర్న్
పెద్దయ్యాక ఇస్తాను అన్న.
ఇస్తావా? ఓకే, నువ్వే అక్క గ్యారంటీ, పాపిస్తుంది.
ఖచ్చితంగా తమ్ముడు.
మంచిగా చదివి మంచి పొజిషన్కి వచ్చి అన్నను గుర్తుపెట్టుకో చాలు. ఓకే, ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్న ఒకప్పుడు 10 మందికి హెల్ప్ చేసి నాకు హెల్ప్ చేశాడు, నేను 10 మందికి చేయాలని గుర్తుపెట్టుకో. ఓకే.
సరే అన్న.
అమ్మ బాధపడినప్పుడు ఏం కాదులే అమ్మ అని చెప్పాలి. ఆమె బాధపడుతుంది అనుకో, నువ్వు బాధపడితే ఆమె కూడా ఫీల్ అవుతుందా? ఓకేనా?
సరే అన్న.
స్కూల్లో కూడా అది నేర్పిస్తారు కదా, తల్లిదండ్రులకి సపోర్ట్గా ఉండాలి పిల్లలు. ఓకే, జాగ్రత్త చదువుకో.
ఓకే.
రేపు మార్నింగ్ అమ్మ నువ్వు నేను అక్కడికి వెళ్దాం స్కూల్కి, నేను ఫీజు కడతా. ఓకేనా? సరేనక్క, నువ్వేం ఫీల్ అవద్దు, రేపు నుంచి వచ్చి నేను చూసుకుంటా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.